హైదరాబాద్ మియాపూర్ ప్రాంతంలో హైడా అధికారులు చూపిన నిర్ధానీక్ష వైఖరిపై విమర్శలు వెల్లువెత్తుతున్నాయి అనాథ పిల్లల కోసం ఏర్పాటు చేసిన ఆశ్రమాన్ని అధికారులు కూల్చివేయడం సంచలనంగా మారింది ఆశ్రమ నిర్వాహకురాలు తెలిపిన వివరాల ప్రకారం రెండు వేల పదమూడులో కాంగ్రెస్ ప్రభుత్వ కాలంలో ఆ స్థలాన్ని కొనుగోలు చేసి ఆశ్రమాన్ని నిర్మించారట అయితే హైడా అధికారులు ఎలాంటి నోటీసు లేకుండా అక్కడికి చేరుకొని అనాథ పిల్లలను బయటకు లాగి భవనం నీటి సంపును కూల్చివేశారని ఆరోపించారు అంతేకాదు మహిళ అయిన తనపై దుర్భాష ఆశలతో ప్రవర్తించారని బాధితురాలు వెల్లడించారు కూడా ఉన్నాయి చేసాం ఆ ఆశతోటి నాకు ఒక గాన కొడుకు నేను ఒక ఆశ్రమం పెట్టాలి పిల్లల్ని పెంచాలి అని చెప్పేసి నేను అప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్లోనే నేను ల్యాండ్ తీసుకున్నానండి ఏ సంవత్సరంలో టూ థౌజండ్ థర్టీన్లో పదమూడులో ఇది మళ్ళీ మొన్న జీవోలో కూడా నేను అప్లై చేసుకున్నాను ఇవన్నీ ఉన్నాయి నా దగ్గర పేపర్స్ అన్నీ కూడా అది నేను తీసుకున్నది కూడా పట్టాలండి అండి ఇప్పుడు స్టే ఆర్డర్ కూడా వచ్చింది చెప్పండి స్టే ఆర్డర్ కూడా తీసుకొచ్చారు ఆ దాంట్లో తీసుకున్న దాన్ని పిల్లలు ఇప్పుడు నా దగ్గర సెవెన్ మెంబర్స్ ఉన్నారు ఇలాంటి బాబు ఇంకో కొంచెం బాగా ఇదైన పిల్లలు కూడా సెవెన్ మెంబర్స్ ఉన్నారు ఉంటుండగా అది ఆశ్రమము చూడండి అన్నా కూడా బయటికి ఈడ్ చేసి ఈ పిల్లడు చౌబత్తుకులైపోయిందండి ఆ రోజు బయటికి ఈడ్ చేసి పడేసి పడగొట్టేశారు వాటర్ సంపు కూడా తీసి పడేశారండి హైదరాబాద్లో అసలు మమ్మల్ని నుంచోని ఇవ్వకుండా చేసి వాళ్ళ రోజుని ఒక ఆ రోజుని బాబుకి సీరియస్ అయ్యాని ఆ ఒక రూమ్ ఉంచారు ఉన్న పక్కన ఉన్న ఆశ్రమం రూమ్ లాంటిది అది పడగొట్టేశారు చుట్టూరు కాంపౌండ్ పడగొట్టేశారు ఇంకా అసలు ఏది లేకుండా చేశారు సార్ ఆ పట్టా భూముల్లో ఉన్న ఇళ్ళు కూడా చిన్న చిన్న పిల్లలు వాళ్ళని కూడా బయటకు లాగేసి ఆ ఫ్యామిలీని కూడా వచ్చారు వచ్చారు కూడా ఫ్యామిలీలు కూడా పిల్లల్ని తీసుకుని మరీ ఘోరంగా చేసి మరీ దుర్మార్గంగా చేసిన ఈ ప్రభుత్వం ఈ హైడ్రా మనుషులు మరీ వరష్టుగా మాట్లాడుతున్నారండి మాట్లాడే విషయంలో కూడా మరీ వరస్ట్ ఇప్పుడున్నారా నిన్న కూడా వచ్చి నీదేదో ఉంచామో నువ్వు నోరు మూసుకుని ఉంటావో ఉండు లేదంటే తీసి పడేస్తావు దేన్ని తీస్తారు ఇగో నా దగ్గర ఆల్రెడీ స్టే ఆర్డర్ కూడా తెచ్చుకున్నాను నేను స్టే ఆర్డర్ నుంచి స్టే ఆర్డర్ ఇదిగోండి తీసుకొచ్చా మీ హైకోర్టు ఆ హైకోర్టు నుంచి తీసుకువచ్చాం హైకోర్టు స్టే స్టే ఆర్డర్ కూడా ఉన్నా కూడా తీసేసారు కూలగొట్టి మూడు రోజులు అవుతుంది సార్ బుక్స్ కూడా బయట పరిచి పోయారు సార్ ఎగ్జామ్స్ నడుస్తున్నాయి సార్ మేము దొద్దు నుంచి ఏం తినలేదు సార్ చేస్తారా అయ్యా మా బాధని ఉన్నాయి ముప్పై సంవత్సరాల పాటు నుంచి ఇక్కడ ఉంటున్నాం కదండి మేము ఎక్కడ వెళ్ళిపోవాలి ఎక్కడ ఎక్కడ ఉండాలి చెప్పండి చిన్న చిన్న పిల్లలు పెట్టుకుంటున్నా సార్ పెద్దలు సార్ మేము ఎక్కడికైనా వెళ్ళిపోవాలి వచ్చింది మీకు స్పష్టంగా అర్థమయ్యేది పేదవాడికి ఒక న్యాయం లేనివాడికి రోజు అవమానం ఉన్నవాడికి ఒక తీరు లేనివాడికి మరొక తీరు ఇది ఈ ప్రభుత్వం యొక్క పనితీరు